యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం తిరుమలాపురం గ్రామం వేదికగా సుమారు పదిహేను వందల కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర శాఖల మంత్రులు రానున్న నేపథ్యంలో బహిరంగ సభ స్థలాన్ని ఏర్పాట్లను telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడారు.
ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ జూన్ ఆరవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలేరు నియోజకవర్గ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం కోసం వస్తున్న సందర్భంగా సభా స్థలాన్ని, ఏర్పాట్లను పరిశీలించడం జరిగిందన్నారు. telangana ప్రతి నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తానని తెలిపి వాటిని ఆచరణలో చూపిస్తున్నారని అన్నారు. ఈ మేరకు ప్రతి ఎమ్మెల్యేతో మాట్లాడి కొన్ని సంవత్సరాలుగా శాశ్వతంగా నిలిచిపోయిన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలపడం జరిగిందన్నారు. ఆలేరు నియోజకవర్గానికి పదిహేను వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనుల కోసం శంకుస్థాపన చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆలేరు నియోజకవర్గ ప్రజల తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డికి, రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, మంత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ మేరకు ఆలేరు నియోజకవర్గం నుండి ఆరవ తారీఖు జరగబోయే బహిరంగ సభలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా కాకుండా భువనగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో పెద్ద ఎత్తున భువనగిరి నియోజకవర్గం నుండి యువకులు, కార్యకర్తలు, ప్రజలు తరలి వస్తున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసేందుకు జూన్ ఆరవ తేదీన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు తుర్కపల్లి మండలం తిరుమలపురం గ్రామానికి రానున్నట్లు తెలిపారు. ఈ మేరకు ఆలేరు నియోజకవర్గం ఉమ్మడి నల్గొండ నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, యువకులు తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పిలుపునిచ్చారు.
ఆలయ ప్రజలకు నమస్కారం. రేపు ఆరు తారీఖున ఆలయ నియోజకవర్గంలోని తుర్కపల్లి మండలం తిరుమలాపురం గ్రామానికి గౌరవ telangana ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి విచ్చేస్తున్న సందర్భంగా మీరందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఆలేరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సుమారు పదిహేను వందల కోట్లతోటి మనకు నిధులు మంజూరు చేసి ఫౌండేషన్ సందర్భంగా గంధమల్ల మన చిరకాల వాంఛ గంధమల్ల ప్రాజెక్టు ఏడు వందల కోట్లతోటి, అదేవిధంగా మెడికల్ కాలేజు నూట ఎనభై కోట్లతోటి, వేద పాఠశాల నలభై ఆరు కోట్లతోటి, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూలు రెండు వందల కోట్లతోటి, ఆర్ఎండ్బి వర్కులు యాభై కోట్లతోటి, దేవస్థానం అభివృద్ధి కోసం వంద కోట్లు, వేరోజ్ గోడం కోసం యాభై కోట్లు, కొత్త మండలంగా ఏర్పడినటువంటి మూటకొండూరా మోటకొండూరుకు ఈ సుమారు పది కోట్లతోటి మూడు బిల్డింగ్లు, ఇంకా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి మన గౌరవ ముఖ్యమంత్రి ఆలేరు ప్రజల మీద ప్రేమతోటి ఎక్కువ నిధులు కేటాయించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు కూడా పెద్ద ఎత్తున వస్తున్న సందర్భంగా వారందరికీ మన ఆలేరు ప్రజల తరఫున స్వాగతం పలికి ఆ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలి. మీ బిడ్డగా, ఆలేరు ప్రజల ఎమ్మెల్యేగా ఆ రోజున బర్త్డే ఉన్న సందర్భంగా మీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి తుర్కపల్లి తిరుమలాపురం గ్రామానికి వచ్చి నాకు బర్త్డే విశేష చెప్పి మీ ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా ఆలేరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ భారీ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జై congress, జై రేవంత్ అన్న.